అది పైన కనిపిస్తుంది కదా. సో మనమైతే అక్కడికి వెళ్ళేసేసి అసలు ఏముంది అక్కడ చూద్దాము పైకి ఎక్కి. సో నేనైతే కాన చెట్టు ద్వారా ఎక్కాలనుకుంటా పైకి. ఇవి నేను ట్రై చేస్తా ఫ్రెండ్స్. ఫ్రంట్ అయితే నా ఫేస్ చూపించడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకైతే నేనైతే బ్యాక్ కెమెరా పెట్టి అయితే మీకు చూపిస్తాను. నేను ఎక్కుతున్నా పైకి నేను. సో ఎందుకంటే ఇక్కడ కష్టంగా ఉంది నా ఫేస్ చూపించి వీడియో చేయాలంటే, వెనకాల ఎవరు లేరు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, నేను బ్యాక్ కెమెరా పెడతా. మీరైతే వీడియో లైక్ చేయడం మనకు మర్చిపోద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలా. సో ఏంటంటే మన భారతదేశం హిస్టారికల్స్ కానీ, మన భారతదేశ చరిత్ర కానీ, మన భారతదేశ మూలాలను కానీ ప్రపంచానికి పరిచయం చేయడమే నా లక్ష్యంగా నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసిన. సో అనేది నాకు చాలా అంటే చాలా ఇష్టము పురాతన విషయాలు తెలుసుకోవాలంటే. సో దాని ఉద్దేశంగా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసిన. సో మీరు కూడా చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇటు నుంచి కూడా సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నా. వెళ్దాం మనమైతే లోపలికి. చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్గా ఉందా. అది మనం జీవించింది ఇక్కడే. చూడండి ఎంత ఇరుగ్గా ఉందో ఎక్కడానికి కూడా. సో ప్లేస్ చూడండి. నేనైతే మీకు ఇప్పుడు బ్యాక్ కెమెరాతో చూపిస్తా. సో లోపల ఏముందో చూడండి ఒకసారి బ్యాక్ కెమెరాతో చూపిస్తా మొత్తం నేను మీకు. ప్లేస్ అనేది నాకైతే ఒక తెలియని ఫీలింగ్ ఒకటి కలుగుతుంది. చూపిస్తాను చూడండి మీకు ఒకసారి బ్యాక్ సైడ్ అంటే ఆ ప్లేస్ అంతా. ఈ బండల్లోనే వాళ్ళు ఉండేవాళ్ళు. చూడండి ఈ ప్రాంతం అంతా ఎలా ఉందో. సో మనమైతే చూడండి పైన ఉన్నాము. ఇది మన పైన ఇంకో కొండ కూడా ఉంది. ఈడ గుహలో ఉన్నాం మనము ప్రెసెంట్ ఎగ్జాక్ట్లీ. ఇది చూడండి ఇది ఎంత లోపలికి ఉందో. ఎందుకు ఇంత లోపల పొడుగ్గా చేసుకుంటారు వీళ్ళు? అది ఇంకా పొడుగున్నట్టుంది ఫ్రెండ్స్. ఆడ చివరి చూడండి లోపల చూపిస్తా చూడండి ఎంత లోపలికి ఉంది ఇంకా ఆ ప్లేస్ అనేది. మనకైతే వాళ్ళకి సంబంధించిన ఏ విధంగా కనిపించలేదు.
ఇన్ని వాళ్ళ సంబంధించినవి డిఫరెంట్గా ఉంటాయి ఈ రెండు రాళ్ళు. బయటికి వెళ్ళి చూపిస్తాను నేను, లోపల కనిపించడం అంత నీట్గా. ఇవి కానీ ఇన్ని వాళ్ళకి సంబంధించినవి. బయటికి వచ్చి లోపల గాలి రావడం అసలు. కానీ ఒకటి చూపిస్తుందండి, డిఫరెంట్గా ఉంటాయి ఇవి. ఇవి మీరు చూపిస్తా ఇప్పుడు చూడండి. ఇది చాలా అంటే చాలా వెయిట్లెస్గా ఉంది. ఇది రాయిని, ఇది కోసి కత్తిలా ఉంది చూస్తుంటే. ఇవి చాకులాగా ఉన్నాయి. ఇవి కానీ ఇవి మనకు చూడండి ఎలా కనిపిస్తున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి అంతా. సో ఇది మూడు చూడండి ఒకసారి మీరు, డిఫరెంట్గా ఉన్నాయి ఇవి. సో చాకు ఉంటుంది ఇది. ఇవి కానీ సో ఇవి కానీ మూడు. తాత పెద్దోడు
పెద్దూటు అక్కడ జీవించుండ్రు మరి మా వాళ్ళు ఎవరు
మీ వాళ్ళ అయి ఉంటారులే, పూర్వీకులు అయి ఉంటారు, మీ పెద్దవాళ్ళు అయి ఉంటారు వాళ్ళందరూ.
పెద్దోళ్ళు పూర్వీకులు.
ఎందుకంటే మీరు ఇక్కడే ఉన్నారు కాబట్టి మీ పూర్వీకులు అక్కడే జీవించేసి ఉంటారు. సో ఇక్కడైతే వామిటి బండ దగ్గర నేను చూసిన. సో వాటి కాకుండా ఇంకా అక్కడ ఉన్నాయి. అయితే ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది తాత?
అక్కడ చాలా దూరంలో ఉన్నాయి. దీనికి 20 కిలోమీటర్లు ఉన్నాయి.
అంటే కొండలోనే వెళ్ళాలి మనము.
కొండలోనే నడిచి వెళ్ళాలి.
సో అక్కడ ఎలా ఉంటుంది అక్కడ?
అక్కడ మంచి ప్రదేశం, చల్లటి ప్రదేశం.
పెద్ద పెద్ద బండల్లా ఉంటాయి, ఇలాగ ఇక్కడ ఉన్నట్టే ఉంటాయా?
పెద్ద పెద్ద ఈ బండలే ఉంది, పెద్ద పెద్ద బండలు.
మీరు ఎప్పుడే వెళ్ళిండ్రు అక్కడికి?
అక్కడ చాలా కాలం అక్కడనే ఉన్నాం.
అవునా? ఇక్కడ ఇలా వెళ్ళొచ్చా?
ఇట్ట పోయి ఇట్ట లోపలికి పోయి ఇటు పోవాలా.
ఆహా,
అక్కడి నుంచి బద్దీలు సరిద్దు సరిద్దు
బరీ బద్వేలు కాడ దగ్గర దగ్గరలో.
దగ్గర దగ్గర
ఇప్పుడు మనకి కాలువ ఉంది కదా పాడ వామిటి బండ కాడ కాలువ.
అదే కాలంలోనే పోవాలి. ఇంకా వెళ్ళిపోవాలి కాలుదారి.
ఆహా, కాలు నడుచుకుంటే అట్నే వెళ్ళిపోవాలా? మీరు నడుచుకొని వెళ్ళారు అప్పుడు అంత దూరము?
నడిచి వెళ్ళాను, నడిచి వెళ్ళాను.
ఎప్పుడు వెళ్ళి ఉంటారు తాత?
మేము అక్కడనే ఉండి మేకలు గీకలు అక్కడికి తోలకపోయి అక్కడనే పెట్టుకొని అక్కడ ఉన్నామన్నమాట.
ఆహా, అక్కడ ఉండేసి మళ్ళీ ఇక్కడికి వచ్చారు.
మళ్ళీ ఆ బత్తాలు గిత్తాలు మేము అన్ని బియ్యం పోయి మోసుకొని పోవాం.
ఆహా, మోసుకొని అక్కడే కొన్ని రోజులు ఉండేసి
కొన్ని రోజులు ఉండేది అక్కడ మేపుకునేది, జీవాలు మేపుకునేది, మళ్ళీ వచ్చేది. పెద్ద పెద్ద పేట్లు చూడాల్సిన ప్రదేశం అంటే పెద్ద ఊటంత, పెద్ద ఊటంత
పెద్ద ఊట అది. అదే మనము ఒక్కలమైతే వెళ్ళలేము అక్కడికి.
వెళ్తాము మేమైతే ఒక్కొక్కరు వెళ్తాం, అందరు వెళ్ళలేరు.
మీరు ఎప్పుడు వెళ్తారు తాత మళ్ళీ?
ఉగాది నెలలో వెళ్తాం.
ఉగాదిలో వెళ్తారా? ఓకే ఓకే సరే.
మంచి ఎండల కాలంలో.
నీళ్ళు ఉంటాయి తాత ఇక్కడ ఉన్నట్టు అక్కడ కూడా?
అక్కడ నీళ్ళు అయిపోతే ఇంకా కలిగం పోయినట్టే లెక్క.
అవునా?
అది
ఆహా. అదే నీళ్ళైతే ఉంటాయి.
అక్కడ నీళ్ళు అయిపోతే ఇంకా కలిగం పోయినట్టు లెక్క.
ఆహా, భూమి అంతమైపోయినట్టు అంటారు.
లెక్క.
నేనైతే అక్కడ ఇక్కడ చూశాను తాత, అక్కడే మనం ఎప్పుడు పోలేదు మనము.
అంత దూరం పోలేరు మీరు.
పెద్ద ఊట అంటారు దాన్ని.
పెద్దూటు,
ఆహా, ఓకే.
కనికల సరి పెద్దూటు, శివూటు,
అక్కడక్కడ ప్లేస్లు అవన్నీ, అక్కడ ఉండే ప్రాంతాలు.
అవన్నీ ఆ ప్రాంతాలు. అది
అదే ఇక్కడ తక్కువ అంటారు మీరు వాళ్ళన్నది. అక్కడే అక్కడ మీకు అవి కనపడినాయి తాత ఏమైనా బొమ్మలు వాళ్ళు వేసిన చిత్రాలు కానీ?
అక్కడ మొత్తం ఉండే సరిగా వాళ్ళు ఆ కొమ్మలెత్తున అన్ని రాసి ఉండరు. మొత్తం ఈ పేటుకు పెద్ద చట్టుకు అన్ని రాసి ఉండరు.
ఆహా, ఆహా, ఓకే. వాళ్ళు రంగులు రంగులు రాసి ఉంటారు ఎర్ర కలర్గా.
అది ఒక భాష.
అవునులే.
ఆ భాష మొత్తం శిల్పి కొట్టిండ్రు రాళ్ళకి.
ఆహా, రాళ్ళకి పైన చాలా ఎత్తులో.
చాలా ఎత్తులు, అంత ఎత్తులు కొట్టిండ్రు.
ఆహా, వాళ్ళు ఎంత ఎత్తుండ్రు అసలు, ఎలా ఎంత ఎత్తు పైకి రాసిండ్రు అవన్నీ.
మళ్ళీ వాళ్ళు ఎంత ఎత్తుండ్రు అది ఎట్ట.
మీరు చూసిండ్రు అవన్నీ. వెళ్ళాలి తాత అక్కడికైతే.
అంత
నానా.
రాసి ఒకసారి వెళ్ళాం మేము, 5-6 మంది వెళ్ళాం. అక్కడనే కూర్చొని బాగా అన్నం గిన్నము ఎత్తుకొని పోయి బాగా చూసిండ్రంతా
మీరు ఫస్ట్ టైం చూసిండ్రు అప్పుడు, మొదటిగా చూసిండ్రు.
ఫస్ట్ అంతే. ఇంక అప్పటి నుంచి పోలే.
అక్కడ పోలే. అదే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు నీళ్ళున్న ప్రాంతంలో జీవిస్తారు కాబట్టి ఇంక అక్కడే జీవించేసింటారు వాళ్ళు.
మనుషులు ఎత్తు
అవునులే, ఎత్తు లేకపోతే అంత పైకి ఎక్కి రాస్తారు వాళ్ళు.
మొత్తం రాసి
అప్పుడు వాళ్ళు ఎత్తేలే, చాలా ఎత్తున్నారులే వాళ్ళు.
అది.
ఓకే తాత, చాలా మంచి ఇన్ఫర్మేషన్ నాకైతే వచ్చినందుకు. కదా ఫ్రెండ్స్, యాక్చువల్గా ఇక్కడ జీవించే వాళ్ళలో ఒక అతను నాకు చెప్పారు, విన్నారు కదా మీరు కూడా. సో వాళ్ళ పూర్వీకులు అయితే ఇంకా కొంచెం 20 కిలోమీటర్ దూరం అయితే ఇంకా జీవించే ఆ కాలంలో జీవించారంట. సో వాటి సంబంధించిన ఆనవాళ్ళు కూడా అక్కడ ఉన్నాయంట. వాళ్ళు దగ్గర మనం చూపించిన చిత్రాలు అక్కడ కూడా ఇంకా చాలా పెద్దగా రాసినారంట, చాలా బండ్లకి చాలా ఎత్తులు రాసినారంట. సో అది 20 కిలోమీటర్ దూరం ఉంటుందంట. మనము కనిపించే వాగు ఉన్నది కదా, ఆ వాగు నుంచి ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలంట. మొత్తం నడక ప్రయాణమే ఉంటుందంట వాళ్ళు. యాక్చువల్ ఇంతకుముందు అక్కడ ఉండే జీవించారంట వీళ్ళు కూడా అక్కడ వెళ్ళేసి కొన్ని రోజులు మేకలు అక్కడ తీసుకెళ్ళేసి. సో మనమైతే అక్కడ వెళ్ళడానికి అయితే మనకు తెలియదు, దారి అయితే అంత తెలియదు. సో ఈ చుట్టుపక్కల ప్రాంతాల మటుకు ఆదిమాలు జీవించడం మన నమ్మకంగా తెలుస్తుంది. సో ఇతను చెప్పిన విషయాన్ని బట్టి మనం చూస్తే. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thanks for watching.